అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఆళ్లగడ్డ సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చి ప్రతి బుధవారం జరుగుతాయండి. ఉదయం 6 నుంచి మధ్యాహ్నం వరకు జరుగుతాయి. అడ్రస్ వచ్చేసి నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ టౌన్ అండి. ఇది మండలం. ఇది సంతలో రేట్లు ఏ విధంగా అన్ని చూద్దాం మనం లోపలికి పోయి. ప్రతి బుధవారం కూడా జరుగుతుంది సంత. ఇది సంత లోపల ఆళ్లగడ్డ వ్యవసాయ మార్కెట్ కార్యాలయం జరుగుతుంది. ఇదంతా ఎంట్రన్స్, లోపలికి పోవాలా. ఛానల్కు మొన్న అయితే 24వ తేదీకి 25,000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. మీ అందరికీ చాలా thanks. దాదాపుగా 3 సంవత్సరాలు పట్టింది 25,000 రావడానికి. కొద్దిగా తొందరగా ఫాస్ట్గా 50,000 రావాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా చూసిన వాళ్ళు కొత్తగా వస్తా అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. నెల పిల్లల ధర ఉన్నాయని, ధరలు ఎట్టున్నాయి అడుగుదాం. 3 నెలల వయసు ఉంటాయి, 2.5 నుంచి 3 నెలల వయసు ఉంటాయి. ఎంత చెప్తావునా? ఎంత చెప్తావు ధర? ధర ఎట్ చెప్పావు?
జత 7,000, 8,000.
ధర 7 నుంచి 8,000 చెప్తా అంట. ఎన్ని ఉన్నాయన?
40.
40 పుట్టేళ్ళు అన్నీ. 7 నుంచి 8,000 చెప్తానంటాయి. 2.5 నెల, 2 నెలలు ఒకటి ఉంటాయి. ఇద్దరు 2.5 నెలలు ఉంటుందన్నా?
2.5 నుంచి 3.5 వరకు ఉన్నాయి.
2.5 నుంచి ఉన్నాయంట. 2.5 నుంచి 3 నెలల వయసు. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటారు. 7 నుంచి 8,000 చెప్తున్నారు ఇవి. ఈ పక్క ఉన్నాయి. ఈ మీటేనా?
అవి అవి జత 5,000, 5.5, 6,000.
ఇది ఎంతనా? 5.5 నుంచి 6,000. 5.5 నుంచి 6,000 చెప్తున్నాడు ఇవి. అన్నయ్య అవి కూడా అన్నయ్య. ఈ పక్క ఉన్నాయి, అడుగుదాం. బొడుగులా మాడ ఎంత చెప్తా అన్న బొడుగులు? మీటేనా? అదే ధర ఎట్టా అంట? జత 12,000 చెప్తాడు. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటారు బొడుగులు ఇవి. ఈ పక్క ఉన్నాయి పిల్లలు, అడుగుదాం. ఎంత చెప్తానా? ఎంత చెప్తావు పిల్లలు?
12 చెప్తాను.
జత 12,000. జత 12,000 చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏమన్నా తగ్గించుకుంటాడు.
కట్టండి ఇది ఇద్దాం. ఎంత చెప్తున్నాడో ధర వచ్చేసి. ఎంత చెప్తా ఉన్నా ధర? ధర ఎట్ అయిపోయాం? 14,500. 14,500 చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. క్రాస్ పన్నే ఎర్రయి తెల్లయి అన్నీ ఉన్నాయి దీంట్లో. 35 35 ఉన్నాయంట అన్నీ కలిసి. 2.5 నుంచి 3 నెలల వయసుటి. కొన్ని కొమ్ము వచ్చేట్టున్నాయి. చెప్పే రేటు వేరు ఉంటుంది, కొనే రేటు వేరు ఉంటుంది సంతలో. ఫిక్స్డ్ రేట్ అయితే ఏముండదు. ఇటు సైడ్ మీడియం సైజ్ పిల్లలు ఉన్నాయి. ఇది అడుగుదాం ఎంత చెప్తాడు మీడియం సైజ్ పిల్లలు. ఎంతనా జత? 25,000. జత 25,000. సబ్స్క్రైబర్ అంట అన్న, ముందుగానే చెప్తాడు. ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గించుకుంటాడు. ఎన్ని ఉన్నాయన్నా? 40, 20, 20 పొట్టేళ్ళు అన్నీ. ఎంత వచ్చాయి మాంసం? 18 కిలోల? 18 కిలోలు పడతాయంట ఒక్కొక్కటి. బాగున్నాయి పొట్టేళ్ళు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. ఉన్నాయి మూడు. అడుగుదాం ఎంత చెప్తున్నాడో. ఎంత చెప్తానా? ఒక్కొక్కటి 10,000. ఒక్కొక్కటి 10,000 చెప్తున్నాడు. బాగున్నాయి కొమ్ములు. అందుకు ఎన్ని కిలోలు వచ్చాయన్నా ఒక్కొక్కటి? 20 కిలోల? 20 కిలోలు పడతాయంట. వయసు అయిపోయింది వీళ్ళకు, పొట్ట లోపలికి పోయింది, ముదిరిపోయినట్టు కొమ్ములు తిరిగి ఉన్నాయి. అయితే పొట్టేళ్ళు ఉన్నాయి. అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఉన్నాయి. ఎవరునా?
అలాగే.
ఆళ్లగడ్డేనా? పొట్టేలు ఫామ్ ఉందంట అన్నకు. ఎన్ని ఉన్నాయన్నా పొట్టేలు?
మొత్తం 80 ఉన్నాయి నా ప్రజెంట్.
80 పొట్టేళ్ళు షెడ్డులో
ఇప్పుడు ప్రజెంట్ 80 పొట్టేలు ఉన్నాయి. మేకపోతులు పిల్లలు మొత్తం కలిపి 100 ఉన్నాయి.
100 ఉన్నాయి అన్నీ కలిసి షెడ్డులో వచ్చి. ఆళ్లగడ్డ దగ్గర. లొకేషన్ దగ్గర ఇక్కడేనా లోకల్?
అభిరుచి సైడ్.
అభిరుచి, అభిరుచి సైడ్ అంట. ఇప్పుడు ఈ రేట్ ఎంత చెప్తానా?
మాకు అప్పుడు పడడమే 33,000 పడింది. మేము నెల సాకినాము. ఇప్పుడు 37,000 చెప్తున్నాం జత.
37,000 జత చెప్తా.
జత 37,000.
జత 37,000 చెప్తున్నాడు. ఇవి ఫిక్స్డ్ రేట్ ఇంకా తగ్గించుకుంటారు. ఈ అన్నవే.
కట్ట ఉన్నాయండి చిన్నపిల్లలు. అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్తానా ధర?
ఏనా ధర 13, 12 చెప్తాము.
ఎట్ అయిపోయావు?
10, 10.5 అట్లా ఇస్తామన్నా.
10.5 లాస్ట్,
10, 10.5.
10.5 లాస్ట్ అంట. 12,000 చెప్తాడంట, 10.5 అంట లాస్ట్, 10, 10.5 అంటున్నాడు.
పరాంపల్లి కూడా వచ్చాము కదా.
వచ్చా ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటారు. 10,000 చెప్తున్నాడు.
వారం వారం వెళ్తున్నాం.
ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయి?
13 పిల్లలు ఉన్నాయి.
13 పిల్లలు ఉన్నాయా? 13 పిల్లలు ఉన్నాయి. అన్ని కలర్లు రకరకాల.
11.5 అట్లా ఇచ్చేస్తామన్న. వ్యాపారాలు లేవు కాబట్టి.
ఒక గంటకు ఒక మాట మాట్లాడుతున్నాడు. 12,000 చెప్తాడంట, 10.5కి ఇచ్చాడంట, 10,000కి ఇచ్చాడు. అదే రేట్ ఎక్కువ చెప్పడం, మళ్ళీ తగ్గించుకుంటారు అంతే. ఈ అడుగుదాం ఎంత చెప్తున్నారో ధర.
రండి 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 రండి.
కూరగాయల మార్కెట్ ఎంత చెప్తానా ధర? రేట్ అయిపోయానా?
11.5 చెప్పాను. 11,500.
11,500 చెప్తున్నాడు. ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయి?
45 ఉన్నాయి.
45 పిల్లలు అన్నీ కలిసి నవే. ఈ పక్క ఉన్నాయి పిల్లలు అన్ని క్రాస్ డిఫరెంట్ రకాలు ఉన్నాయి దీంట్లో. బ్రీడ్లు వేరు వేరు. నెల్లూరు బ్రౌన్ కాదు, అటు జుడిపి కాదు, తప్పించున్నాయి దీంట్లో. ఇవి కర్ణాటక ఉన్నాయి అన్నీ. కదిరిలో దొరుకుతాయి ఆ పిల్లలు ఇవన్నీ కూడా. ఎంత చెప్తావనా జత? 10,000. జత 10,000 చెప్తున్నాడు. ఎన్నినాయనా? 20 పిల్లలు అన్నీ. ఈ పక్క ఉన్నాయి కొన్ని. ఎంత చెప్పానా ధర? రేట్ చెప్పావు? 10,000. 10,000 వెలిగిపోతా ఆడ మంచి పోతా. ఈ పక్క ఉన్నాయి తీసా లాస్ట్లో. ఇది తీసిన ఇందాకనే. అన్నీ అవలే తీసాలే.
చూసావా?
యా ఊరు?
మనవే నంద్యాల నంద్యాల
యావ నంద్యాల. ఏం పేరునా?
భద్రుడు.
బద్దుడు అన్న పేరు.
మా బావుంది, మా బావ ఏది?
తీసా తీసి.
బావా ఏయ్
ఎంత చెప్తావునా జత? 12,000 చెప్తున్నాడు. ఎన్నున్నాయి? 25 పొట్టేళ్ళు ఉన్నాయి అన్ని. 3 నెలల వయసుటి.
యాడికి ఇస్తారు లాస్ట్ మీరు?
లాస్ట్ రేట్ ఎంత ఇచ్చావునా? 10,000. 10,000 అయితే లాస్ట్ రేట్ అంట.
ఫైనల్ ఎంతకి ఇస్తారు?
9,000.
యా ఊరునా? నంద్యాల. నంద్యాల నుంచి వచ్చా. పోయినసారి నంద్యాలలో వచ్చారు వీళ్ళందరూ. చిన్నపిల్లలు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తా ధర. ఎంత చెప్తా ఉన్నా పిల్లలు?
13,000 చెప్తాను.
ఎన్ని ఉన్నాయి? 36 ఉన్నాయి. 13,000 చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. చెప్పే రేటు వేరు ఉంటుంది, కొనే రేటు వేరు ఉంటుంది.
ఎవరు ఏమది? ఎవరు?
మాది పొద్దుటూరునా?
కుదుటురా?
మీది?
మా చింతకుంటాలి.
అవుకా, అవుకు నుంచి వచ్చామంట. ఈ గొర్రెలు మీటేనా? ఏదన్నా గొర్రెలు ఎటు అయిపోయావు? గొర్రెలు ఏ గొడ్డు గొర్రెలా మామూలు? ఎంత చెప్పావు?
12 చెప్పిన.
జత 22,000 చెప్పాయంట గొడ్డు గొర్రెలు. ఒకటి పొట్లి కూడా ఉంది దాంట్లో, తెల్లది అది.